AV nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. కేంద్ర మాజీ మంత్రి, సినీ నటుడు, పద్మభూషణ్ మెగాస్టార్ డాక్టర్ కొణిదెల చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఈవీఎం హై స్కూల్లో తాడేపల్లిగూడెం పట్టణ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ తో పాటు ఏఎస్ఆర్ హోమియోపతి హాస్పిటల్ తరపున ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిబిరంలో సుమారు నూట యాభై మంది విద్యార్థులకు ఉచితంగా రక్త పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ కార్య
చిరంజీవి నామధేయస్య చిరంజీవి నామధేయస్య జన్మదిన శుభ సమయ శివశంకర వరప్రసాద నామధేయస్య జన్మదిన శుభ సమయ శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ దేవతా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణానంద మహందోన కృణ్వంతు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికే కాదు, యావత్ భారతదేశానికి కూడా ఒక పండుగ రోజు లాంటిది. ఎందుకంటే మా అభిమాన నటుడు, అందరి ఆరాధ్యం, అలాగే కొన్ని లక్షల మందికి రక్తదాన ప్రదాత, అలాగే కొన్ని వేల మందికి నేత్రదాన ప్రదాత అయినటువంటి మా సార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో బైపాస్ రోడ్లో వేయించేసిన శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నందు ఆయన ఆయుర ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని, ఆ అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు ఆయన మీద, ఆయన కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని అమ్మవారికి ఆయన పేరున ప్రత్యేక పూజలు, పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చిరంజీవి గారు అంటే సేవకు మారు పేరు.
అభిమానులు కేవలం సినిమా రిలీజ్ రోజున కటౌట్లు పెట్టి దండలేసి సంబరాలు, థియేటర్ దగ్గర సంబరాలు చేసే స్థాయి నుంచి అభిమానుల్ని సేవా కార్యక్రమం వైపు నడిపించి మన ఇంత ప్రజాదరణ కలిగిన వాళ్ళం ఒక పిలుపునిస్తే అది ఎంతో మందికి ప్రాణాలు నిలబడడానికి ఉపయోగపడుతుందన్న ఆలోచన ఆయనకి వచ్చి రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి అని ఆయన ఇచ్చిన పిలుపుతో ఈరోజు రక్తం ఇవ్వాలంటేనే భయపడే పరిస్థితి నుంచి వాళ్ళ బ్లడ్ బ్యాంకుల్లో నిలవ ఉండే పరిస్థితి కూడా ఏర్పడింది. అది కేవలం చిరంజీవి గారి వల్లే. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు, అనాథలకి భోజనాలు పెట్టడం కానించి, బట్టలు ఇవ్వడం కానించి, ఏదైనా సేవా కార్యక్రమం మొదలైందంటే, అభిమానుల సేవా కార్యక్రమం మొదలైందంటే అది చిరంజీవి గారి ఫాన్స్ వల్లే అది మా మొదలైంది. దానికి చాలా మేము అందరం కూడా చిరంజీవి ఫాన్స్ అని చెప్పుకోవడం చాలా గర్విస్తున్నాం. బాబుడు ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఇంకా జరుపుకోవాలని, ఇంకా ఆయన సేవలు ఇంకా విస్తృతంగా ప్రజలకు అందించాలని, దానికి ఆ భగవంతుడు ఆయనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కలగజేయాలని ఈ సందర్భంగా ప్రత్యేక అతిథి ఇచ్చేసినటువంటి మా ప్రతిభ మా పెంటపాడు మండల ప్రెసిడెంట్ అయిన పుల్లబాబు గారికి, అలాగే రూరల్ మండలం ప్రెసిడెంట్ గారైన అడప ప్రహాద్ గారికి, అలాగే సజ్జా సుబ్బు గారికి, రమేష్ గారికి, అలాగే నాయుడికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే మా ప్రత్తిపాడు గ్రామ కమిటీ జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు మధ్య అప్పారావు గారికి, అలాగే మా ప్రత్తిపాడు గ్రామ కమిటీ అధ్యక్షులు మఠ రాంబాబు గారికి, అలాగే మా జన సైనికులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రపంచ ఆరాధ్య నటుడు శ్రీ కొణిదెల శివశంకర్ వరప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా పత్తిపాడు గ్రామంలో మా చెరుకు జనసంస్థాకర్ పండు గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా స్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కనకదుర్గం వై జంక్షన్ కనకదుర్గం ఆలయంలో పూజలు నిర్వహించి చిరంజీవి గారి పేరు నచ్చడం జరిగింది. ముఖ్యంగా చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ప్రపంచంలోనే ఎవరికైనా ఆదర్శమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక మెగాస్టార్ చిరంజీవి గారే. ఎందుకంటే సినీ సినీ జీవితమే కాదు, ప్రపంచంలో అభిమానులు సైతం సేవ చేయాలని నేర్పింది చిరంజీవి గారు. అలాగే అవయవదానం చేయాలని చెప్పింది చిరంజీవి గారు. ఇలాగా చిరంజీవి గారి ద్వారా ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టిన ఘనత చిరంజీవి గారికి దక్కుద్ది. ఇంకొక విధంగా రాజకీయంగా చెప్పాలంటే ఈ రోజు ఈ రోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా చిరంజీవి గారి స్ఫూర్తితోనే రాజకీయాల్లో చిరంజీవి గారిని అణిచివేసి చిరంజీవి గారి యొక్క మనస్తత్వానికి రాజకీయం సరిపడదు, దానికి నేనే కరెక్ట్ అని చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు రావడం, ఆయన ఆశయాల్లో మేము పనిచేయడం జరుగుతుంది. మాకు ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన చిరంజీవి తెచ్చిపెట్టిన చిరంజీవి గారికి సర్వదా మేము రుణపడి ఉంటామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఇచ్చేయండి, తీసుకోండి ఏమండి? ఇక్కడ ఇచ్చేయండి బాబీ గారు, ఇక్కడ ఇచ్చేయండి, పర్లేదు. ఇటు ఉండండి, ఇప్పుడు వెళ్దాం బాబాయ్. వీళ్ళు పక్కన ఉండండి బాబాయ్, వెనక్కుండండి బాబు, మీరు తీసుకున్న వాళ్ళు వెనక్కుండండి, అటేపు ఉండండి, ఇంకా అటేపు ఉండండి మీరు, ఇంకా పైకి. వీడియోగ్రఫీ ఇటు, వీడియోగ్రఫీ ఇటు, వాళ్ళ పైకి వెళ్తారు. అమ్మ తీసుకున్న వాళ్ళు పక్కన అమ్మా. తల్లి ఇదిగో మన తీసి గ్రూప్ లేదు, నాకు ఎడతాక లేదు దేంట్లోనూ.
కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు పాలూరు వెంకటేశ్వరరావు, అడపాల నారాయణమూర్తి, పెంటపాడు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు పుల్లా బాబీ, చిరంజీవి యువత అధ్యక్షులు గట్టు గోపీకృష్ణ, పెంటపాడు మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, ప్రత్తిపాడు గ్రామ జనసేన పార్టీ ఇన్ఛార్జి చెరుకూరి జగత్ సోమశేఖర్ పండు, తాడేపల్లిగూడెం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గుండుమోగుల సురేష్, అడబాల మురళి, ఎంట్రపాటి రాజు, సజ్జా సుబ్బు, ప్రత్తిపాడు గ్రామ జనసేన పార్టీ గౌరవ అధ్యక్షుడు మజ్జి అప్పారావు, ప్రత్తిపాడు గ్రామ జనసేన పార్టీ ప్రెసిడెంట్ మట్టా రాంబాబు, గిద్దా శ్రీనివాస్, పొవ్వల సత్యనారాయణ, పెనుమాక చరణ్, తాడేపల్లిగూడెం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, ప్రత్తిపాడు గ్రామ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.